రామానగరం అయిపోయింది.
మేడం.
ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చానో మీరు గెలిపించుకోండి, మీ బాధ్యత నేను తీసుకుంటా అన్న, గెలిపించడం వరకు మీ బాధ్యత, తర్వాత మీ మీ బాధ్యతలన్నీ నావి అని చెప్పాను. అదే విధంగా అందరికీ అందుబాటులో ఉంటూ మరి మీ అందరికీ సమస్యల పరిష్కారం దిశగా ముందడుగేసాము. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మీ అందరికీ తెలుసు, పేదల పక్షపాతి, ప్రజలకు ఏది కావాలంటే అది అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎలా అమలు చేస్తారా అని అందరూ అది ఒక ఉత్సాహంతో ఎదురు చూశారు. ప్రతిపక్ష పార్టీలు అయితే ఖజానా మొత్తం ఖాళీ చేశాము, ఇంక డబ్బులు లేవుగా, వీళ్ళు ఏం చేయగలరులే అని ఎద్దేవా చేశారు. కానీ మన రేవంత్ రెడ్డి గారు కానీ, మన భట్టి విక్రమార్క గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి గారు కానీ, ఇలా మంత్రివర్గ సభ్యులందరూ కలిసి మరి ఎంతో ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. నలభై ఎనిమిది గంటలున్నా సరిపో వాళ్ళకి రోజుకి, అంతగా కష్టపడుతున్నారు. ఎక్కడి నుంచి నిధులు తేవాలి అని ఆలోచించి ఎటువంటి కష్టాలు ఎదురైనా, ఎటువంటి వ్యయ వ్యయం ఎక్కువైనా ప్రయాసపడి మనకి ఇచ్చిన హామీలు ఇచ్చినట్టు అమలు చేస్తున్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకం పెట్టారు, అవునా కదా? బస్సుల్లో మహిళలందరికీ ఉచిత ప్రయాణం. దీనివల్ల మహిళలకి మనకి నెలకి ఐదు వేల నుంచి ఏడు వేల దాకా మిగులుతుంది, చాలా మంది రోజువారీ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి. అలాగే మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొస్తే మన రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు ప్రవేశపెట్టి రెండు లక్షలు అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు పెరిగిన ఖర్చుల వల్ల అది సరిపోవట్లేదు, మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది, ఇల్లు అవి అమ్ముకోవాల్సి వస్తుందని గమనించి మన సోనియా గాంధీ గారు ఏదైతే వాగ్దానం ఇచ్చారో మన రేవంత్ రెడ్డి గారు సత్వరమే అమల్లోకి తీసుకొచ్చారు, పది లక్షలకు పెంచారు. దానివల్ల మనకి ఎటువంటి అప్పులు లేకుండా, ఒక రూపాయి ఖర్చు లేకుండా ఎంతో ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందుతుంది. అలానే మరి మళ్ళీ ఫిబ్రవరి ఇరవై ఏడున ఇంకో రెండు పథకాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వచ్చినాయా? జీరో బిల్లులు మీ అందరికీ అందరికీ వచ్చింది. మరి ఏం చేయాలి మనం? కాంగ్రెస్ thanks చెప్పాలా రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ?
అలాగే మరి గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలకే వచ్చింది. ఎందుకంటే అబ్జర్వ్ చేశారు, ఒక కట్టెల పొయ్యి గ్యాస్ అంతకుముందు ఎంత ఉండింది? నాలుగు వందలు ఉండింది. అది మనకి అంతకుముందు నాలుగు వందలు ఉన్నదాన్ని గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ బీజేపీ కలిసి పన్నెండు వందలకు తీసుకొచ్చారు. దానివల్ల కట్టెల పొయ్యిలు వాడడం వల్ల పొగ ఊపిరితిత్తులోకి వెళ్తుంది. ఆడవాళ్ళకి ఎంతో సఫర్ అవుతున్నారు. ఒకసారి వంట వంట చేసే ఒక గంట సేపు ఆ పొగకి ఎక్స్పోజ్ అవుతే పది సిగరెట్ ప్యాకెట్లు కాల్చినంత పొగ వాళ్ళ ఊపిరితిత్తులోకి వెళ్తుంది. దానివల్ల వాళ్ళకి ఊపిరితిత్తుల సమస్యలు రాను రాను ఆస్తమా, ఉబ్బసం ఇవన్నీ ఎక్కువైపోయి తర్వాత కొంతమంది క్యాన్సర్స్ ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. అవి రాకుండా చేయాలి అనేసి గ్యాస్ కూడా ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నిన్ననే మన మణుగూరులో ఇంకో పథకం లాంచ్ చేశారు, మీ అందరికీ తెలుసు. చెప్పండి ఒకసారి ఏంటది? ఇందిరమ్మ ఇల్లు. కాస్త పేపర్లు చదవండి, న్యూస్ వినండి కొద్దిగా. పథకం కింద అర్హులైన వాళ్ళకి, లబ్ధిదారులకి మనకి ఇల్లు స్థలంతో పాటు, ఇల్లు స్థలం ఉంటే ముందు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు. ఇది ఖచ్చితంగా సర్వే చేసి ఎవరైతే అత్యంత అర్హులో, ఎవరు చాలా నిజంగా బీద స్థితిలో ఉన్నారో, ఇల్లు లేదో వాళ్ళని చూసి ఫస్ట్ విడతలో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అంటే ఇప్పుడు మనకి నియోజకవర్గానికి ఇచ్చింది ఈ ఈ విడతలో మూడు వేల ఐదు వందల ఇల్లు మాత్రమే. కనుక తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రాని వాళ్ళకి నెక్స్ట్ విడత అట్లా వస్తాయి. అలానే ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారో ఆ దిశలో భాగంగా ఇప్పటికే మీరు ఎన్నికైనప్పటి నుంచి చూస్తున్నారు, అన్ని ఉద్యోగాలు గబగబా ఫిలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఫస్ట్ సింగరేణి ఇచ్చారు, తర్వాత గవర్నమెంట్ నర్సుల పోస్టులు ఇచ్చారు, అలాగే కానిస్టేబుల్స్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు మెగా డిఎస్సి కూడా ప్రకటించారు, త్వరలో అవి కూడా భర్తీ అవుతాయి. ఈ ఈ విధంగా అన్నిట్లో కూడా ఇచ్చిన మాట ఇచ్చినట్టు నెరవేర్చుకుంటూ వస్తున్నందుకు మనం రేవంత్ రెడ్డి గారికి, మన భట్టి విక్రమార్క గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.